Hi friends, welcome back to my channel. Veg కర్రీస్కైనా అలాగే నాన్ వెజ్ కర్రీస్కైనా సరే ఎంతో టేస్ట్ నిచ్చే masala karamu చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తారంటే మీరు కూడా సంవత్సరము సరిపడా ఇలానే పట్టించుకుంటారనమాట, అంత బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. 1 కేజీ ఎండుమిర్చికి 300 గ్రాముల ధనియాలు, అలానే 100 గ్రాముల మెంతులు, 300 గ్రాముల వెల్లుల్లి, 100 గ్రాముల ఉప్పు, దొడ్డుప్పు, అలానే 150 గ్రాముల పసుపు. మీ దగ్గర పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములు యాడ్ చేసుకోండి, 75 గ్రామ్స్, లేదా 150 గ్రాముల పసుపు యాడ్ చేసుకోండి. ఇంకా ధనియాల్ని ఇలా డ్రై రోస్ట్గా వేపుకోవాలి, మాడనివ్వకుండా. అలానే మెంతుల్ని కూడా వేపుకోవాలన్నమాట, మాడనివ్వకుండా వేపుకోండి. ఇవి వేగినాక మిరపకాయలను కూడా అలానే వేపుకోవాలి, మాడనివ్వకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మిరగాయలన్నీ కూడా వేపుకోండి. మిరగాయలు ఉన్న తుక్కు అన్నీ ఏరేసి వేపుకోండి. తర్వాత ఇలా వేపుకున్న వాటిని ఒక రోజల్లా ఎండలో ఎండబెట్టుకుని తర్వాత కారం పట్టించుకోవడమే. ఎండుమిరగాయలు, ధనియాలు, అలాగే మెంతుల్ని కలిపి కారం పట్టించుకోండి. తర్వాత ఇందులోకి మనము కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇంటికి వచ్చినాక ఉప్పుని ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఉప్పులో తేమంతా పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. చిటపటలాడుతుంది కదా, అప్పటి వరకు మంచిగా వేపుకోండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. ఇలా వేపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోండి, లేదా రోట్లో వేసుకుని దంచుకోండి మెత్తని పౌడర్ లాగా. అలానే వెల్లుల్లిపాయలు కూడా పైనున్న పొట్టంతా తీసేయాలన్నమాట. వెల్లుల్లిపాయలు ఇలా పైనున్న పొట్టు తీసేసుకుని ఇవి కూడా కచ్చాపిచ్చా దంచుకోండి. ఇలా దంచుకున్న వాటిని పక్కన పెట్టేసుకుని అప్పుడు మనం కారం పట్టించుకున్నాం కదా, దాంట్లోకి మనం ఇవి యాడ్ చేసుకుందాం. పసుపు కనుక పసుపు కొమ్ములు యాడ్ చేయకపోతే పసుపును ఇప్పుడే యాడ్ చేసుకోండి. అలాగే మనము మెత్తగా చేసుకున్న ఉప్పుని కలిపేసుకోండి. కచ్చాపిచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసి మంచిగా కలుపుకోండి. ఉండలేమి లేకుండా కారము పొడి పొడిలాడేంత వరకు కలుపుకోవాలి. అప్పుడైతేనే మొత్తం కారానికి అన్ని ఇంగ్రీడియంట్స్ పడతాయి అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. లేకపోతే ఉండలుండలుగా ఉంటే మొత్తం ఉండలు ఉండలుగా పడుతుంది కదా కారం కర్రీస్లోకి, అంత ఒకసారి పడిపోతుంది, వెల్లుల్లిపాయ అయినా ఇలా ఉప్పు అయినా సరే. అందుకే మంచిగా పొడి పొడిలాడేంత వరకు కలుపుకోండి. కారం కలుపుతుంటే మంచి వాసన వస్తుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మా బాబాయ్కి చాలా ఇష్టము. మేము చిన్నప్పుడు మా బాబాయ్ చూసేవాళ్ళం అనమాట, ఎక్కువగా దీన్నే తినేవాడు. అంత బాగుంటుంది, మాకు కూడా ఇష్టమే, చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలోకి దోశ పైన కారం వేయడానికి కూడా కొంచెం ఆయిల్ వేసేసి ఈ కారం వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఉండలేమి లేకుండా కలుపుకోవాలి మంచిగా మొత్తము. దాన్ని ఒక హెయిర్ కంటెంట్ డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా పట్టించుకుని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.